రాయలసీమలో రాజకీయం మారుతుందా? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. రాయలసీమలో ఉన్న జిల్లాల్లో ప్రస్తుతం రాజకీయ పరిస్థితులకు సంబంధించి ఒక అంచనా అయితే కనిపిస్తోంది. ప్రధానంగా రాయలసీమలో కడపలో 10 ఎమ్మెల్యే సీట్లుంటే చిత్తూరులో, కర్నూలులో, అలాగే అనంతపురం జిల్లాలో ఒక్కొక్క చోట 14 సీట్లు అయితే ఉన్నాయి. ఈ మొత్తం 4 కలుపుకుంటే మొత్తం 52 సీట్లు అవుతాయి మొత్తం రాయలసీమకు సంబంధించి. అయితే 2019లో ఇక్కడ వైసీపీ బంపర్ విక్టరీ సాధించింది. మొత్తం 52 సీట్లలో కేవలం తెలుగుదేశం పార్టీ 3 సీట్లు మాత్రమే గెలుచుకుంది. మిగిలిన 49 సీట్లు వైసీపీ సొంతమయ్యాయి. అయితే అంతకుముందు చూసుకుంటే 2014 జరిగిన ఎన్నికల్లో కూడా వైసీపీ మెజార్టీ సీట్లు సాధించింది. అయితే 2024లో మాత్రం వన్ సైడ్ విక్టరీ అనేది వైసీపీ చెబుతున్నమాట. అంటే ఆ 3 సీట్లు కూడా కొట్టేయాలి, 52 స్థానాల్లో తానే విజయం సాధించాలి. అదే కనుక జరిగితే Chandrababu నాయుడు గారు కూడా ఓటమి పాలవ్వాలి అనేది వాళ్ళ లెక్క. అది జరుగుద్దా లేదా అనేది. అలాగే అమరావతి విషయంలో రాజధాని అమరావతి మార్చి విశాఖను పరిపాలన రాజధాని గారి బిల్లు పెట్టి చట్టం చేశారు కాబట్టి ఆ తర్వాత దాన్ని రద్దు చేసుకున్నా సరే రాయలసీమ వాసులకు మాత్రం రాజధాని హోదా మాకు లేదు అనే ఆవేదన ఉంది అనేది. ఎందుకంటే వాళ్ళకి న్యాయ రాజధాని ఇస్తామని చెప్పారు. కొంతమంది సానుకూలంగా వ్యక్తం చేస్తే కొంతమంది మాత్రం దాన్ని కూడా వ్యతిరేకించిన పరిస్థితి. అలాగే పారిశ్రామికంగా కూడా వైసీపీ ప్రాంతానికి ఏమీ చేయలేదు అనేది కొంతమందిలో కనిపిస్తుందంట. కడప స్టీల్ ప్లాంట్కి 3 సార్లు శంకుస్థాపన చేయడం మినహా అక్కడ ఏమీ సాగలేదు అనేది. అలాగే నీటి ప్రాజెక్టుల విషయంలో కూడా ఏమీ జరగలేదు, ఉద్యోగ కల్పన లేదు, యువతలో కూడా అసంతృప్తి ఉంది అనేది. ఇవన్నీ ఒక రకంగా వైఎస్ఆర్ ఇమేజ్తో వైసీపీ గతంలో 2 సార్లు ఎన్నికల్లో గట్టిగా నిలబడింది కాబట్టి 2019 మార్చి 15న వివేకానంద రెడ్డి గారి హత్య ఏదైతే జరిగిందో దానికి సంబంధించి, ఆ తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డికి సంబంధించి, అలాగే వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత చేసిన ఆరోపణల గురించి ఆ కేసు వ్యవహారం అది ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది ఏంటి అనేది. కానీ ఈసారి మాత్రం కడపలో క్లీన్ స్వీప్ చెయ్యాలి అనేది వైసీపీ ఆలోచన. 10కి అంటే 3 సీట్లలో టీడీపీ గెలుచుకుంది కాబట్టి కర్నూలులో 14 సీట్లలో 5-6 సీట్లలో టీడీపీ బలంగా ఉందనేది. అనంతపురం జిల్లాలో కూడా నువ్వా నేనా అనే పోటీ కూడా ఉంటుంది అనేది. ఇంకా చిత్తూరు జిల్లాలో చూస్తే ఈసారి 4-5 సీట్లు టీడీపీ కూటమి గెలుచుకునే అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూసుకుంటే రాయలసీమకు సంబంధించి 4 జిల్లాల్లో టీడీపీ 20 సీట్ల దాకా గెలుచుకుంటే కనుక ఏపీలో రాజకీయాలు అనేది మార్పు కోరుకుంటున్నాయి అని అర్థమవుతుంది. రాయలసీమ డిసైడింగ్ ఫ్యాక్టర్ కాకపోయినా పార్టీల భవిష్యత్తును డిసైడ్ చేసేదే రాయలసీమ జిల్లాలు అనేది. చూడాలి ఏం జరుగుతుందో.